హాయ్ అండి, welcome back to my channel. Weight loss తగ్గే అన్న వాళ్ళకి, అలాగే డయాబెటీస్ పేషెంట్స్ అయినా ఎవరికైనా చాలా మంచి రెసిపీ ఇది. అదే అండి జొన్న గుడాలు. దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. దానికన్నా ముందు మీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఫస్ట్ జొన్నలు ఒక కప్పు వరకు ముందే నానబెట్టుకోవాలండి. జొన్నలు లేకపోతే మనకు చాలా ఉడకవు తొందరగా, అందుకే ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ చేయాలనుకుంటే ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకోవాలి. నేనైతే ఈవినింగ్ చేసుకుందామని మార్నింగే నానబెట్టుకున్నాను ఒక 8 గంటల పాటు. తర్వాత ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కప్పుకి ఒక 5 కప్పు వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనకు ఎలా అంటే వీటిలో చూపించినట్టు ఉడికిపోవాలి. అంత ఉడికితేనే మనకు టేస్టీగా ఉంటాయి గుడాలు అనేవి. లేకపోతే మనకు పొట్టు పొట్టుగా తినలేము. మనకు గుడాలు ఉడికించగల నీట్గా వాటర్ లాగా ఉన్నా పర్లేదు, వాటర్ లేకున్నా పర్లేదు, డ్రై డ్రై ఉన్నా పర్లేదు, ఎలా ఉన్నా టేస్ట్ ఉంటుంది. కానీ ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు గుడాలు అనేది కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఉడికించిన గుణాల్లో కాస్త కారం వేసుకోండి మీకు రుచికి సరిపడా, లేకపోతే పోపులైనా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లోనే వేసి కలుపుతాను. తర్వాత ఒక పేనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో పల్లీలు, మీకు ఆప్షనల్ అంటే పల్లీలు కాస్త వేగినాక దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అది కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత కొద్దిగా ఆనియన్ సన్న కట్, ఆనియన్ కాస్త ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఆనియన్ ఎక్కువ వేస్తాను. ఇలా సన్న కట్ చేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. తర్వాత ఉల్లాకు, మీ దగ్గర ఉల్లాకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి కదండి ఉల్లాకు, అందుకే ఉల్లాకు వేసుకున్నాను నేను. తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం తొందరగా వేగాలంటే లైట్గా సాల్ట్ పోపులనే వేసుకొని వేయించుకుంటే తొందరగా వేగుతాయి ఆనియన్స్. తర్వాత దీంట్లో 4 నుండి 5 వరకు ఎల్లిపాయలు సన్న ఇట్లా మంచిగా దంచుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పోపు అనేది మనకు మ్యాక్సిమం నార్మల్గా వేగిపోవాలి. బాగా ఎర్రగా మనకు ఆనియన్స్ అనేది నల్లగా అయ్యేంతవరకు అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఉడికించి పక్కన పెట్టుకున్న జొన్నలు దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా మన కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇలా ఉంటే మనకు జొన్నలు అనేది డ్రై కాకుండా నార్మల్గా వెట్గా బాగుంటుందండి తినడానికి కూడా. దాంట్లో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలుపుకున్నాక దీంట్లో మనం కాస్త కొత్తిమీరకు ఈ టైంలో వేసుకోవచ్చు, లేకపోతే దించేటప్పుడైనా వేసుకోవచ్చు. దీన్ని మనం ఒక 5 నిమిషాలు మగ్గనించుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకొని దీంట్లో లాస్ట్లో కొత్తిమీరకు ఇంకా ధనియాల పొడి సర్వ్ చేసుకొని తింటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకేంది, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. నేను కూడా కాదు, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you.